తెలివితేటలు అంటే ఈ తెలివితేటల్ని ఒక పర్సన్ని చూడగానే ఎలా గుర్తిస్తారు?
ఓకే,
ఇతను తెలివైన వాడు అని ఎలా చెప్తారు? దీని గురించి మాకు కొద్దిగా వివరంగా చెప్పగలుగుతారా?
తప్పకుండానండి. వాళ్ళ మంచి టాపిక్తో కొంచెం కొత్తగా ఉంది ఈరోజు టాపిక్ కదా, తెలివితేటలు అన్నది.
Yes madam.
సో తెలివి వేరు, తేట వేరు ఫస్ట్. సో తెలివి వేరు, తేట వేరు. తెలివి అన్నది నీ యొక్క ఇంటెలిజెన్స్కి సంబంధించింది, తేట అన్నది క్లారిటీకి సంబంధించింది. సో చాలామందికి తెలివి ఉంటుంది కానీ తేట ఉండదు. సో తెలివితేటని మనం కంబైన్ చేసేస్తాం, కానీ అది కాంబినేషన్ ఆఫ్ తెలివి అండ్ ప్లస్ తేట అనమాట. సో తేట అంటే క్లారిటీ అని చెప్పాను కదా, అంటే నీకు ఏది కావాలి అన్నది తెలియడమే తేట అంటే క్లారిటీ. ఇప్పుడు మనం లైఫ్లో ఎంతెంత కన్ఫ్యూజన్లో ఉంటున్నాం, ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి ఒక క్లారిటీ మిస్ అవుతున్నాం. పక్క వాళ్ళని చూసి అయ్యో ఇది నాకు కావాలేమో, లేదా అది నాకు కావాలేమో అనేసి. అందరికీ తెలివితేటలు విపరీతంగా ఉంటున్నాయండి. ఈ మధ్య పిల్లలు కూడా అసలు హైపర్ యాక్టివ్, హైపర్ ఇంటెలిజెన్స్తో పుడుతున్నారు. కానీ జనరల్గా ఏంటంటే మనకి తెలివితేటలు అన్నవి ప్రతి మనిషికి ఉంటాయి, అందులో అనుమానం ఏం లేదు. కొన్ని పుట్టుకతో వస్తాయి, కొన్ని నేర్చుకునేవి కూడా ఉంటాయి. అడాప్టేషన్ అని అంటారు కదా, అంటే మన చుట్టుపక్కల పరిసరాల నుంచి కూడా నేర్చుకోవచ్చు. అయితే మనకి మామూలుగా ఏంటంటే తొమ్మిది రకాల ఇంటెలిజెన్స్ ఉంటుందండి. తెలివితేటలు Intelligence nine nine kinds ఉంటాయి అన్నమాట.
Okay.
అవి ఏంటంటే ఫస్ట్ లింగ్విస్టిక్ ఇంటెలిజెన్స్ అంటారు, అంటే భాష, భాషా పరిజ్ఞానం. మన జీవితం భాషతోనే కదా మొదలవుతుంది.
ఓకే.
భాష లేకుండా మనకేమీ మనుగడే లేదు. మన ఉనికిని చాటేదే భాష. సో ఆ భాషని నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, ఎలా వాడుతున్నావు, నీ ఉచ్చారణ ఎలా ఉంది అని పట్టు ఎంత ఉంది. ఇప్పుడు మనం ఏంట్రా తెలివి లేని వాళ్ళగా మాట్లాడుతున్నావు, తెలివి తక్కువ వాళ్ళగా మాట్లాడతావేంటి అని అంటారా అనరా? సో భాష మాట్లాడేటప్పుడు అది యొక్క మన తెలివితేటల్ని సూచిస్తుంది. నువ్వు తెలివైన వాడివా కాదా అన్నది నువ్వు వాడే పదాలు కానీ, నువ్వు వాడే స్టేట్మెంట్స్ కానీ, నువ్వు వాడే కొటేషన్స్ కానీ, సో ఇవన్నీ కూడా నీకు మంచిగా అబ్బా వీడు భలే తెలివైన వాడు అన్న ఒపీనియన్ని మనకి క్రియేట్ చేస్తాయి.
Okay.
అందుకే మనకి భాష మీద పట్టు ఉండాలి. సో ఇది ఫస్ట్ అన్నమాట.
Okay.
మన ఉనికిని చాటడానికి మన భాషే ప్రధాన కారణం. సో మన భాష అర్థమయ్యేలాగా ఉండాలి పక్కవాడికి. సో అది కూడా ఒక ఇంటెలిజెన్స్. తర్వాత ఇంకొక ఇంటెలిజెన్స్ ఏంటంటే లాజికల్ ఇంటెలిజెన్స్ అంటారు దీన్ని.
ఓకే.
లాజికల్, మెదడుతో ఆలోచించి చేసేదన్నమాట లాజికల్ ఇంటెలిజెన్స్. అంటే ఇప్పుడు కొంతమంది పజిల్స్ చేస్తారు, తర్వాత పొద్దు సుడుకోస్ చేస్తారు. సో వీటన్నిటికీ కావాల్సింది లాజిక్. సో ఈ లాజికల్ ఇంటెలిజెన్స్ ఒకటి.
Okay.
అలాగే ఇంకొక ఇంటెలిజెన్స్ ఏంటి అంటే మనము చూపు కళ్ళ కళ్ళ ద్వారా కూడా మనము చాలా చిత్రాలు చూస్తాం కదా, మనకు చూసిందంతా కూడా మన మైండ్లో ఒక ఆల్బమ్ లాగా రికార్డ్ అయిపోతుంది సమ సబ్ కాన్షియస్ మైండ్లో. మనం చిన్నప్పుడు చూసిన సినిమా కావచ్చు, లేకపోతే ఒక చిత్రం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇది కూడా ఒక రకమైన తెలివితేటల కిందకి వస్తుంది.
Okay.
అలాగే మన వినికిడి ద్వారా మనకి ఒక ఇంటెలిజెన్స్ వస్తుంది. మనం చాలా విషయాలు వినే కదా నేర్చుకుంటాము, ఒక పాటలు కానీ, ఒక మాటలు కానీ, ఏదైనా కూడా, ఒక స్తోత్రం కానీ ఏదైనా కూడా.
Yes. అవును.
సో ఆ వినికిడి ద్వారా కూడా మనకి ఒక ఇంటెలిజెన్స్ అనేది వస్తుంది.
అలాగే కైనెస్థెటిక్ ఇంటెలిజెన్స్ అని ఉంటుంది.
హ్మ్.
కైనెస్థెటిక్ అంటే టచ్ అనమాట.
హుహు. హ్మ్.
సో అది ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది.
ఓకే.
అలానే ఇంకొకటి ఏంటంటే మనకి స్పిరిచువాలిటీ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ అంటారు. సో ఇది వరల్డ్లో లేదు. ఈ స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ అన్నది ఒక భారత భారతదేశానికి మాత్రమే సొంతమైంది, వరల్డ్లో లేదు.
ఓకే. ఎందుకని? ఆ!
స్పిరిచువల్ స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ అన్నది మనకి మాత్రమే సొంతమైంది.
హ్మ్. ఓకే.
అలాగే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అని కూడా ఉంటుంది.
హ్మ్.
అంటే మన భావావేశం ఎలా ఉందో దాన్ని బట్టి కూడా చెప్తారు.
హ్మ్.
కొంతమంది చాలా అగ్రెసివ్గా అయిపోతారు ప్రతి చిన్న విషయానికి కూడా.
హ్మ్.
సో అది మన ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని సూచి సూచిస్తుంది.
హ్మ్.
అలాగే ఇంకొక ఇంటెలిజెన్స్ ఏంటి అంటే న్యాచురల్ ఇంటెలిజెన్స్ అంటారు.
హ్మ్.
న్యాచురల్ ఇంటెలిజెన్స్ అంటే సహజంగా ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పుట్టుకతోనే మనకి కొన్ని వస్తాయి. ఇప్పుడు పిల్లాడు తల్లిని చూడగానే చాలా అట్రాక్ట్ అవుతాడు. ఎవరు నేర్పించారు? అది న్యాచురల్ ఇంటెలిజెన్స్ అంటారు. అంటే సహజంగా పుట్టుకతో మనకు కొన్ని వస్తాయి.
హ్మ్.
అలాగే ఎగ్జిస్టెన్స్ ఇంటెలిజెన్స్ అని ఉంటుంది.
హ్మ్.
సో ఎగ్జిస్టెన్స్ అంటే మనం పెరిగి పెద్దయ్యాక బ్రతకడం కోసం నేర్చుకునే విద్యలన్నీ కూడా ఇవన్నీ ఎగ్జిస్టింగ్ అంటే అంటే ఇవి చూసి నేర్చుకోవచ్చు, చదివి నేర్చుకోవచ్చు, స్కూల్లో నేర్చుకోవచ్చు, కాలేజీలో నేర్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఇలాగ ఈ తొమ్మిది రకాల ఇంటెలిజెన్స్లు మనకు ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో వీటిని మనం ఎలా అప్లై చేస్తాము అన్న దాని మీద నువ్వు తెలివైన ఇవన్నీ అందరి లోపల ఉంటాయి.
హ్మ్.
కానీ ఒక్కొక్కళ్ళకి లింగ్విస్టిక్ ఇంటెలిజెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏమవుతారు, మంచి మంచి రైటర్స్ అవుతారు, లేకపోతే పోయెట్స్ అవుతారు అలాగా.
హ్మ్.
సో ఒక ఒక దీనికి ఎగ్జాంపుల్ ఏం చెప్తారంటే, మన భాష గురించి మనకి ఎంత పట్టుందనేసి ఒక గుడ్డివాడు రోడ్డు మీద కూర్చుని నాకు కళ్ళు లేవు కాబట్టి నాకు దానం చెయ్యండి అని చెప్పేసి పెడతాడు.
హ్మ్. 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 ఓకే.
సరే, అది చూసి ఇష్టమైన వాడు వేస్తారు, ఇష్టం లేని వాడు వెయ్యరు.
హ్మ్.
అయితే ఒక అతను చదువుకున్న అతను వచ్చి చూసి ఆ బోర్డు మీద రాసినది చెరిపేసి, ఇది వసంతకాలం, మీరందరూ వసంతకాలాన్ని చూడగలుగుతున్నారు, నేను చూడలేకపోతున్నాను అని పెడతాడనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో అది చదవగానే అందరూ స్పందిస్తారు, అవునా కదా?
హుహు. హ్మ్.
ఇప్పుడు తన తన లోపాన్ని ఎంతో పాజిటివ్గా తను ఎక్స్ప్రెస్ చేశాడు. నేను గుడ్డివాడిని అంటే అది ఒక నెగిటివ్ ఎక్స్ప్రెషన్, సరేలే అనేసి మనము దానికి అట్రాక్ట్ కాము.
ఓకే. ఆ!
కానీ అతను ఎలా దాన్ని ఇంప్లై చేశాడు, ఇది వసంతకాలం, మీరందరూ చూడగలుగుతున్నారు, నేను చూడలేకపోతున్నాను అంటే హీస్ క్రియేటెడ్ ఒక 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 సింపతి క్రియేట్ చేసుకున్నాడు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఎమోషనల్‌గా అది కనెక్ట్ అవ్వడానికి. యాహ్! ఆ! యాహ్!
సో ఆ రోజు అతనికి కనకవర్షం కురిసింది.
ఆహా! ఓకే.
సో అట్లాగా మనం ఎలాంటి భాష వాడతాము, ఒక్కొక్క చోట ఒక్కొక్క భాష వాడాలి కదా.
హ్మ్.
ఇప్పుడు స్నేహితులతో ఒకలాగా మాట్లాడతాము, అమ్మా నాన్నతో ఒకలాగా మాట్లాడతాం, అలాగే గురువులతో ఒక మాట మాట్లాడతాం.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి అన్నది ఈ భాష పటుత్వం మీద మనకి తెలుస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇది చాలా అద్భుతమైన ఇంటెలిజెన్స్ అండి.
ఓకే. ఓకే. తెలివి.
ఇది కనుక డెవలప్ చేసుకుంటే మనం ఏ ఊరు వెళ్ళినా ఏ ప్రపంచం తిరిగినా కూడా నెగ్గుకుని రాగలం.
హ్మ్. ఓకే.
కానీ మాట లేదనుకోండి మనం ఏం చేయలేంగా.
హ్మ్. యెస్.
మాట మంచిదైతే ఊరు మంచిదవుతుందని అంటారు.
హ్మ్.
సో అంత ఇంపార్టెంట్. కానీ మన దురదృష్టవశాత్తు అసలు లాంగ్వేజ్ మీద ఇంట్రెస్ట్ కానీ పట్టు కానీ ఎవరికీ ఉండట్లేదు.
హ్మ్.
మనకి మాతృభాష మీదే పట్టు లేదు, ఇంకా పరభాష ఏమొస్తుంది?
యెస్.
సో కాబట్టి how you express that shows your language.
ఓకే.
సో ఆ లింగ్విస్టిక్ ఇంటెలిజెన్స్ అన్నది చాలా చాలా ముఖ్యమైనది జీవితంలో.
ఓకే.
ఎందుకంటే లాజిక్ లేకపోయినా పర్వాలేదు, కానీ మాట లేకపోతే నువ్వు నెగ్గలేవు. ఇప్పుడు మనం మనం ఇంటర్వ్యూస్లో కూడా మాట్లాడుకున్నాం, నీ యొక్క common sense, how you present yourself అన్న దాని మీదే, నీ మాట మీదే నీకు ఉద్యోగాలు కూడా వస్తాయి. సో అందుకని ఈ ఇంటెలిజెన్స్ అన్నది అన్నిటికన్నా కూడా చాలా ముఖ్యమైనదని నాకు అనిపిస్తుంది అనమాట.
ఎస్. ఓకే. ఒక ఇంటెలిజెంట్ తెలివితేటలు అంటే ఇప్పుడు ఎంత అద్భుతంగా చెప్పారు మేడం. అంటే ఇవన్నీ కలిపితే తెలివితేటలు, ఇంటెలిజెన్స్ అంటారు.
అంతే, అన్నీ ఉండాలి. ఏది ఎప్పుడు వాడాలి అన్నది మన సమయస్ఫూర్తి, అది చాలా ముఖ్యం అన్నమాట.
అనేది మనకు సమయస్ఫూర్తి, స్పాంటేనియస్, ఇవన్నీ ఉండాలి.
ఇవన్నీ ఉండాలి.
ఎస్.
సో ఈ లాజికల్ ఇంటెలిజెన్స్ మనకి ఏది మంచి ఏది చెడు అన్నది మనని గమ్యం వైపు నడిపిస్తుంది. గుడ్డిగా వెళ్ళిపోవద్దు, గుడ్డి గుర్రం లాగా అంటారు.
Yes yes.
గుడ్డి గుర్రం ఏం చేస్తుంది? పరిగెడుతూనే ఉంటుంది, కానీ అది ఎటు పరిగెడుతుందో దానికి ఏం తెలియదు. కళ్ళకు గంతలు ఉంటాయి గుర్రానికి యాక్చువల్గా, అందుకే గుడ్డి గుర్రం అంటారు.
Yes yes.
సో మా మనసు కూడా, మనం కూడా అలాగే పరిగెడుతున్నాం కాబట్టి మనకి అనేక రకాల మోసాలకు గురయ్యి అనేక రకాల దీంట్లో మనం చిక్కుకుంటున్నాం. ఎన్ని రకాల మోసాలు మనం అందరం చూస్తున్నాం కదా. సో Intelligence అన్నది చాలా చాలా ముఖ్యం బ్రతకాలి సమాజంలో అంటే చాలా ముఖ్యం.
Okay.
అప్లికేషన్ ఆఫ్ నాలెడ్జ్, ఇంటెలిజెన్స్ అంటే నథింగ్ బట్ అనమాట. సో అన్నీ ఉంటాయి కానీ అప్లై చేయాలిగా.
ఎస్.
ఎవడో ఏదో చెప్పగానే మనం ఆ మాటకి లొంగిపోతాం. వాడు మంచి ప్రాఫిట్స్ ఇస్తా అన్నాడు అని ఇన్వెస్ట్ చేస్తాం అక్కడ, వాడు అన్నాడు కంపెనీ తీసేస్తాడు. సో ఇది లాజిక్ ఏది?
ఓకే.
అట్లా
మోసపోవడం కూడా తెలివి తక్కువతనమే.
అంతే కదండి. ఖచ్చితంగా మోసం చెయ్యడానికి తెలివి కావాలి, మోసం చేయడానికి చాలా తెలివి కావాలి, కానీ మోసపోసడానికి తెలివి అవసరం లేదు. అర్థమైందా మీకు డిఫరెన్స్?
ఓకే.
సో అన్నమాట. సో మనం ఎందుకు ఇంటెలిజెన్స్ తెలివి తక్కువ వాడు అనేసి అంటామంటే, ఎవరు ఏం చెప్తే అది నమ్మేస్తారు గుడ్డిగా.
ఓకే.
వాడెందుకు అబద్ధం చెప్తాడు, వాడికి ఏం అవసరం నన్ను మోసం చేయడానికి, వాళ్ళు అక్కర్లేని లాజిక్స్ మాట్లాడతారు.
ఓకే.
అంటే సమర్థించుకోవడం అంటారు దాన్ని. చేసిన తప్పుని మనం మనకి మనం సమర్థించుకోవాలి కదా. సో అలాగనమాట.
Yeah.
So intelligence అన్నది చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందండి. అలాగే మనము విజువల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్పుకున్నాం కదా. మనం సినిమాలు మన మీద ఎంత ప్రభావితం చూపిస్తాయి, నైంటీ పర్సెంట్ మన ఇంటెలిజెన్స్ మన చూసే దాని మీద రిఫ్లెక్ట్ అయ్యి ఉంటుంది.
అవును. ఓకే.
అందుకే మనం ఎలాంటివి చూస్తున్నాము ఇప్పుడు అన్ని క్రైమ్స్, ఎక్కడ చూసినా సినిమాల్లో క్రైము, పుస్తకాల్లో క్రైము, చుట్టుపక్కల క్రైము, నడి రోడ్లో చంపేస్తున్నారు. సో ఇలాంటివి ఇప్పుడు రిజిస్టర్ అవుతున్నాయి. ఇదివరకు అలా కాదు, ఒక దృశ్యకావ్యం అనేది సినిమా అంటే అంత అద్భుతంగా. ఒక మాయాబజార్ సినిమా తీసుకోండి, ఒక మల్లీశ్వరి తీసుకోండి, ఒక లవకుశ తీసుకోండి, ఒక విప్రనారాయణ తీసుకోండి, అసలు ఆ పేరు పెట్టగానే ఆ సినిమా యాక్టర్స్, ఆ పాటలు అలా కళ్ళ ముందర కదులుతాయి.
ఓకే.
మరి ఇప్పుడు పుష్పలో ఎవడ్రా బాసు,
బాసులకే బాసు.
బాసులకే బాసు ఇట్లా అన్నమాట. సో ఎలాంటి దృశ్యాలు చూస్తున్నాము అన్న దాని మీద కూడా మన యొక్క ఇంటెలిజెన్స్ అనేది రిఫర్.
ఓకే.
అలాగే ఎలాంటి పద ఎలాగ వింటున్నాము, ఏం వింటున్నాము, మంచి సంగీతం వింటున్నామా, పాప్ సాంగ్స్ వింటున్నామా, సో అవన్నీ కూడా ఒక మన ఇంటెలిజెన్స్ కిందకే వస్తుంది అన్నమాట.
వస్తుంది.
అలాగే టచ్, కైనెస్టిక్ ఇంటెలిజెన్స్ అంటే టచ్కి సంబంధించింది. ఇప్పుడు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అని కూడా చాలా వీడియోస్ వస్తున్నాయి.
యెస్. ఆ! ఓకే. యాహ్! నా పిల్లలకి చెప్తుంటారు చిన్న పిల్లలు.
ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి స్కూల్లో మనం అనేక రకాల విషయాలు మనం చూపిస్తున్నాం.
యెస్. హ్మ్.
సో పిల్లలకి కూడా మనం అవి నేర్పించాలి, గుడ్ టచ్ ఎలా ఉంటుంది, బ్యాడ్ టచ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. యాహ్!
సపోజ్ మనకి బస్సులో మనం వెళ్తున్నాం, సో అటు రష్గా ఉంటుంది, మనకి ఎవరు వెనక నుంచి కొంచెం టచ్ చేసినట్టు అనిపించగానే మనం అలర్ట్ అవుతామా అవ్వమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వెనక్కి తిరిగి చూస్తాం, సీరియస్గానో లేకపోతే ఎవరా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ కళ్ళతో సంబంధం లేదు, దేనితోనూ సంబంధం లేదు, కానీ ఏదైనా మనకి టచ్ తగలగానే ఇమీడియట్గా మనం రియాక్ట్ అవుతాం. సో ఆ టచ్కి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. సో టచ్ కూడా ఒక ఇంటెలిజెన్సే.
యాహ్!
ఇప్పుడు ఒక మనం అందరికీ కూడా షేక్ హ్యాండ్ ఇస్తాం కదా, షేక్ హ్యాండ్ ఇవ్వకూడదండి. అందుకే మనకి నమస్కారం పెట్టాలి అని, నమస్కారం మన సంస్కారం అని చెప్పింది అందుకే.
హ్మ్. యాహ్! ఓకే.
ఎందుకంటే వాళ్ళ దాన్ని ఏమంటారు, ఇలా టచ్ చేయగానే వాళ్ళ స్పందనలు మనకు చేరుతాయి.
హ్మ్. ఓకే. అవునా మేడం? Yeah!
టచ్కి అంత పవర్ ఉంటుంది.
Yeah! Positive, negative energy అంటారు. ఇవి పాస్ అవుతు
వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అంతా మనకి పాస్ అయిపోతుంది అనమాట. అందుకే మనం దయచేసి ఎవరికి కూడా షేక్ హ్యాండ్స్ ఇవ్వకుండా దయచేసి అందరు చాలా ఉంటుందండి.
ఓకే. ఇలా గూడా ఉంటుంది. హుహు.
అంటే వాడి మనసులో ఏముందో తెలియదు, కానీ అది టచ్ ద్వారా మనకి మన బాడీలోకి ప్రవేశిస్తాయన్నమాట.
మన బాడీలోకొస్తాయి.
అందుకే ఒక వంట చేసేటప్పుడు కూడా మన భావం బాగుంటే ఆ అన్నము అమృతం అవుతుంది అని కూడా చెప్తారు కదా.
హుహు. ఓకే.
సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెన్స్.
యాహ్! యాహ్!
సో ఆ టచ్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఎలాంటి టచ్ మనకు తెలిసిపోతుంది.
హ్మ్.
కొంతమంది చాలా ఆప్యాయంగా పట్టుకుంటారు, so you feel that positive.
హ్మ్.
కొంతమంది ఏదో ఒక డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంతమంది టచ్ ఎప్పుడు చేయి వదిలేస్తారా అన్న ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
సో అది మనం అబ్జర్వ్ చేయగలగాలి. ఇవన్నీ సెన్సెస్ అన్నమాట, సెన్సెస్ ద్వారా జరిగేది. సో అది కూడా ఒక రకమైన ఇంటెలిజెన్స్.
హ్మ్.
సో ఇలాగ ఇంటెలిజెన్స్ మీదే ఈ ప్రపంచమంతా ఆధారపడిందండి.
హ్మ్.
తెలివైన వాడు తెలివిలేని వాడిని మోసం చేస్తున్నారు.
హ్మ్.
సో ఇవన్నీ మనం కూడా గమనిస్తున్నాం, మనం కూడా మోసపోతూనే ఉన్నాం, అవునా కాదా?
హ్మ్. యెస్.
సో తెలివితేటలు అనేది చాలా ముఖ్యము. బజార్లో దొరికేవి అయితే కాదు, డబ్బుతో కొనేది కాదు.
హ్మ్.
కానీ అనుభవం ద్వారా మనం ఒకసారి మోసపోతాం, ఓకే, తప్పు లేదు.
హ్మ్.
కానీ ప్రతిసారి నువ్వు మోసపోతున్నావు అంటే అర్థం ఏంటి? నువ్వు తెలివి తక్కువ వాడు అని అర్థం, అంతే కదా.
యెస్. తెలివి తక్కువ. హ్మ్.
సో మనం ఎలా గుర్తించాలి అంటే ఈ తెలివైన వాళ్ళ దగ్గర కొన్ని లక్షణాలు కూడా ఉంటాయి.
హ్మ్.
అవి ఏంటంటే ఫస్ట్ తెలివైన వాళ్ళ మేజర్ లక్షణం ఏంటి అంటే వాళ్ళు సమయాన్ని చాలా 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 జాగ్రత్తగా వాడుకుంటారు, పిసినారితనంగా ఉంటారు సమయం విషయంలో.
హుహు.
ఎందుకంటే డబ్బు దగ్గర వాళ్ళు విచ్చలవిడిగా ఖర్చు పెడతారేమో కానీ సమయాన్ని వాళ్ళు ఎవరికి ఇవ్వరు.
ఓకే.
ఫస్ట్ తెలివైన వాడి లక్షణం అది.
హ్మ్.
ఎందుకంటే డబ్బు కన్నా కాలం గొప్పది అన్న తెలుసుకోవడమే తెలివైన వాడి లక్షణం.
హ్మ్.
కానీ మనము టైంపాస్ చాలా బాగా చేస్తాం.
హ్మ్. హ్మ్.
సో అక్కడే నీకు తెలిసిపోతుంది నువ్వేంటి, నీ తెలివితేటలు ఎంత ఉన్నాయి అని చెప్పేసి.
హ్మ్.
అంటే నీకు అదేదో ఫ్రీగా వచ్చిందని అనుకుంటావు కాలం, కానీ కాలాన్ని నువ్వు ఒక క్షణం కూడా వెనక్కి తీసుకురాలేవు, కాలాన్ని కొనుక్కోలేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డబ్బు కన్నా కాలం విలువైంది అన్న విషయాన్ని ముందు తెలివైన వాడు గ్రహిస్తాడు.
హ్మ్. హ్మ్.
అలాగే తెలివైన వాడు ఏం చేస్తాడంటే ఎవరి మీద ఆధారపడరు.
వాళ్ళు చాలా ఇండిపెండెంట్గా ఉంటారనమాట.
హ్మ్.
ప్రతి చిన్నదానికి ప్రతి పెద్దదానికి ఒకళ్ళ మీద ఆధారపడ్డు. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆధారపడ్డామో వాడు వాడి మూడు ప్రకారం పనిచేస్తాడు.
హ్మ్.
సో మనకి టైం వేస్ట్ అయిపోతుంది కదా, మన పని ఆలస్యం అవుతుంది కదా.
హ్మ్.
అందుకని తెలివైన వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళే ఆధారపడతారు. వాళ్ళ సంపాదన మీద కానీ వాళ్ళు చేసే పనులు కానీ వాళ్ళు ఎవ్వరి మీద డిపెండ్ కారు.
హ్మ్. ఓకే.
అలాగే ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడతారు. వాళ్ళు గ్రూప్లో ఉండడానికి ఇష్టపడరు.
హ్మ్.
నలుగురం కూర్చున్నాం అనుకోండి, ఏం జరుగుతుంది? కాలక్షేపం జరుగుతుంది, అక్కర్లేని మాటలే వస్తాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరు లేరో వాళ్ళ గురించే మనం మాట్లాడుకుంటాం.
హ్మ్.
అంతకన్నా గొప్ప విషయాలు చర్చలు అయితే ఏం జరగవు. అదే మనం ఏకాంతంగా ఉన్నాం అనుకోండి, మన బలాలు ఏంటి, మన బలహీనతలు ఏంటి, వాటి మీద ఫోకస్ చేసుకుని తన తెలివితేటల్ని తను వృద్ధిపరచుకుంటాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాగే చాలా తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ వింటాడు తెలివైన వాళ్ళు.
ఓకే. హ్మ్.
తర్వాత ఇంకేం చేస్తారంటే వాళ్ళు చాలా రహస్యం, అంటే కుటుంబ విషయాలు కానీ తన పర్సనల్ విషయాలు కానీ నలుగురికి షేర్ చేయరు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ప్రయోజనం ఏముండదు కదా. అంటే తెలివైన వాళ్ళు ప్రయోజనం లేని పనిని చెయ్యరు, టైం పాస్ పనులు చెయ్యరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏది చేసినా కూడా ఖచ్చితంగా దానివల్ల వాళ్ళకు ఒక ఆనందం రా ఆనందం కూడా ఒక రిటర్నే మనకి, డబ్బులనే కాదు.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు ఏ పని చేసినా కూడా వాళ్ళు ఆనందంగా ఉండేటట్టుగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు.
ఓకే. హ్మ్.
అలాగే ఓటమికి భయపడరు. ఫస్ట్ పాయింట్, ఓటమిని చాలా ఓర్పుతో ఎదుర్కొంటారు, ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుంటారు.
హ్మ్.
అలాగే కంపారిజన్ చేసుకోరు, వాళ్ళు అట్లాగున్నారు నేను ఇట్లాగున్నాను, ఇవన్నీ కూడా వాళ్ళు కంపారిజన్ చెయ్యరు. తనతో తను కంపేర్ చేసుకుంటాడు. నిన్న నేను ఎలా ఉన్నాను, ఇవాళ ఎలా ఉన్నాను, రేపు ఎలా ఉండబోతున్నాను.
హ్మ్.
So he will compare with himself అన్నమాట.
okay.
అంటే ఇప్పుడు మన ప్రతిరోజు కూడా అలాంటి సిచ్యువేషన్సే జరుగుతాయి, రోజుకో కొత్త సిచ్యువేషన్ జరగదు.
హ్మ్.
కానీ ఆ సిచ్యువేషన్కి నువ్వు ఎలా రెస్పాండ్ అవుతున్నావు. నేను ఎవరో నిన్ను ఒక చిన్న మాట అన్నారు, అనగానే నీ కోపం వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ అదే మాట మళ్ళీ అన్నాడు. సో నీ కోపం స్థాయి తగ్గిందనుకో, so you are focusing on your improvement అనేసి అర్థం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగా తనని తను కంట్రోల్ చేసుకుంటూ తనని తను ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తారు తెలివైన వాళ్ళు.
ఓకే.
మనం ఏం చేస్తాము, పక్క వాళ్ళ మీద చాడీలు చెప్పుకుంటూ వాడు అలా అన్నాడు వీడు ఇలా అన్నాడు అని చెప్పి మనం సమయాన్ని వృధా చేసి మూడు పాటు చేసుకుని తెలియలేని వాళ్ళు ఇలా ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అందుకని తెలివి అన్నది చాలా ముఖ్యము అని చెప్పేది. సో మనం ఏం చేస్తున్నాము అన్నదే మనం తెలివైన వాళ్ళమా కాదా అని నిర్ణయం చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే మేడం. చాలా అద్భుతంగా చెప్పారు మేడం తెలివితేటల గురించి.
యా,
అంటే తెలివితేటలు అనగానే ఇవన్నీ ఏ, పని చేస్తేనే, అంటే స్పర్శ కావచ్చు, అంటే చూసే విధానం కావచ్చు, వినే మాటలు, సో ఇవన్నీ కలగజేసుకొని వాళ్ళ బిహేవియర్ని బట్టి తెలివితేటల గురించి చెప్పడం జరిగింది.
అన్నీ అన్నీ అండి. అదే.
చాలా అద్భుతంగా చెప్పారు madam. Thank you so much madam.
Thank you అండి, thank you.
Thank you so much.